హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది వెండితో చేసినటువంటి రాఖీలు అండి. ఫ్రెండ్స్, మనకు ఆషాఢ మాసం వెళ్ళిపోయింది, ఇంకా నెక్స్ట్ శ్రావణ మాసం స్టార్ట్ అయింది. మనకి శ్రావణ మాసం అనగానే ఫస్ట్ రాఖీల పౌర్ణమి, తర్వాత వినాయక చవితి, ఇలా మనకి పండుగలు స్టార్ట్ అయినట్టేనండి చాలా. సో మనకి ప్రతి ఒక్క చెల్లికి కూడా తన అన్నకి రాఖీ కట్టాలని చాలా ఆనందంతో ఉంటుంది. ఈ రాఖీల పౌర్ణమి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేవాళ్ళు ఉంటారండి ప్రతి ఒక్క చెల్లెలు కూడా, చెల్లెలు అక్కలు. కొంతమంది మాకు ఎంత కాస్ట్లీ అయినా సరే అండి, నేను మా అన్నయ్య కంటే మా తమ్ముళ్ళ కంటే ఎక్కువ ఏమీ లేదు, మేము రాఖీలు తీసుకెళ్తాము, ఎంత కాస్ట్ అయినా పర్వాలేదు అనేవాళ్ళు చాలామంది ఉన్నారండి. సో అలాగని వాళ్ళ స్తోమతను బట్టి వాళ్ళు రాఖీలు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మనము ఈ రాఖీలు గురించి మనము దీని వెయిట్ ఎంత మనము తెలుసుకోబోయే ముందు మీ అందరికీ నా రిక్వెస్ట్, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. మీరు మీ కామెంట్స్ వల్ల నా వీడియో ఇంకొద్దిగా వేరే వాళ్ళు కూడా చూడడానికి అవకాశం ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు, పర్వాలేదండి, కొంతమంది లైక్స్ చేస్తున్నారు, ప్లస్ కామెంట్స్ కూడా పెడుతున్నారు. ఇంకా ఎవరైతే చూసి ఊరుకునే వాళ్ళ కోసం నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరందరూ లైక్ చేయండి ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందు ఇక్కడ మనకి కనిపిస్తున్నటువంటిది ఓం అండి. ఈ లాకెట్ వచ్చేసి ఓం లాకెట్.
మనకి మధ్యలో హోమ్ మీద కటింగ్ చేయించడం జరిగింది. సైడ్లకి కొద్దిగా డిజైన్ రావడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసి నెక్స్ట్ కూడా ఓం అండి. మనకి ఓం చిన్న సైజులో ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత సైడ్లకి మనకి సూర్యుని ఆకారం మాదిరిలో కనిపిస్తుందండి ఓం ఒకటి. తర్వాత వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారు అండి. మనకి ఇక్కడ మనకి లక్ష్మీదేవి అమ్మవారు రావడం జరిగింది. చుట్టూ మనకి డిజైన్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ కూడా లక్ష్మీదేవి మాతనే. తర్వాత వచ్చేసి మనకి నెమలి వచ్చిందండి. ఈ ప్రస్తుతానికైతే నేను కొన్ని షాంపిల్ పీసులు చేసి పెట్టాను. ఈ వీడియో చూసి చాలామంది అడుగుతూ ఉంటారు. నేను వాట్సాప్ స్టేటస్లో కూడా పెడుతుంటాను. కావాలి అనుకున్న వాళ్ళకి ఇంకా నేను వేరే చేసి ఇవ్వడం కోసం అని చెప్పేసి నేను కొన్ని షాంపిల్ కోసం అని నేను చేసి పెట్టడం జరిగిందనమాట. కానీ ఈసారి మాత్రం మనకి గణపతి హైలైట్ అండి. మనకి మోల్డింగ్ దొరకడం చాలా తక్కువ. బై లక్కీగా ఈసారి మనకి ఈ గణపతి రూపం మనకి మోల్డింగ్ దొరకడం జరిగింది. ఇవన్నీ కూడా గణపతులండి. మన విఘ్నేశ్వరుని రూపము. లాస్ట్ టైము నేను ఒక సింగిల్ పీస్ మాత్రమే చేయడం జరిగింది మన గణపతిది. సో లాస్ట్ టైం చాలామంది అడిగారు అనమాట. చాలామంది గణపతి మొక్కలు ఉన్న రాఖీలు ఇంకా చేయొచ్చు కదని చెప్పి అడిగారు అనమాట. సో నేను వాళ్ళని దృష్టిలో పెట్టుకొని నేను కొన్ని ఎక్కువగా చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ రాఖీలు వచ్చేసి మనకి ఒక్కటి వచ్చేసి మనకి 10 గ్రామ్స్ అవుతున్నాయండి. 10, 11, 10, 11, 12 గ్రాముల వరకు కూడా అవుతాయి. ఇక్కడ మనకి రింగ్స్ ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఏంటంటే అడ్జస్ట్మెంట్ అన్నమాట. కొన్ని రింగ్స్ ఇవ్వడం జరిగింది. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా పెట్టుకోవడానికి వీలుగా ఉంటుందని రింగ్స్ ఇవ్వడం జరిగిందనమాట. దీని వెయిట్ వచ్చేసి మనం ఒకసారి చెక్ చేద్దాం.
ఇది మనకి 9 గ్రాములన్నర మాత్రం అయ్యిందండి. అన్నీ కరెక్ట్గా ఇదే సైజు ఇదే వెయిట్లో కూర్చుంటాయి అని లేదు. మనం ఇంకో పీస్ చెక్ చేద్దాము, ఎందుకంటే పాలిష్ కటింగ్లో కొద్దిగా ఎక్కువ తక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది ఒక 300 మిల్లీ ఎక్కువగా ఉంది. సో ఒక హాఫ్ గ్రామ్ గ్రామ్ వరకు కొద్దిగా ఎక్కువ తక్కువ అవుతుంటాయి. దాన్ని బట్టి కొద్దిగా మన ప్రైజ్ కూడా మనకి కొద్దిగా చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత వచ్చేసి మనకి ఈ రాఖీని చెక్ చేద్దాం ఒకసారి ఎంత ఉంది అది. ఇది వచ్చేసి మనకి 8 గ్రాములన్నరనే అండి. అంటే దానికి దీనికి ఒక గ్రామ్ తేడా ఉంది. సో దీని దగ్గర దీనికి ప్రైస్ ఉంటుందన్నమాట. మనము ఒకసారి లక్ష్మీదేవి రాఖీని చెక్ చేద్దాం. ఇది కూడా 8.5 అండి, సేమ్. సో మనకి ఒక గ్రాము గ్రామున్నర తేడాలో మనకి రాఖీలు ఇక్కడ రావడం జరిగింది. చాలామంది ఇంకో కొద్దిమంది ఇంకా చిన్న సైజు కూడా అడుగుతూ ఉంటారు, మాకు ఇలా సైడ్లకి చైన్ అంటే ఎక్కువ కాస్ట్ పడుతుంది కదా, ఇలా సైడ్లకి చైన్ రావడం వల్ల ఎక్కువ కాస్ట్ పడుతుంది, మాకు ఓన్లీ ఈ గణపతి రూపం ఒకటే కావాలని చెప్పేసి కొంతమంది అడుగుతూ ఉంటారు. సో నేను వాళ్ళ కోసం కూడా కొన్ని పీసెస్ ఇంకా చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఈ వెండి చైన్కి బదులు సైడ్లకి మనము దారం కట్టుకోవడమేనండి, చాలా బాగుంటుంది అది కూడా. అది మనకు కొద్దిగా తక్కువ కాస్ట్లో పడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వెండి రాఖీలు మనకి ఎక్కువ కాస్ట్ పడుతుంది కాబట్టి కొంతమంది అడిగిన వాళ్ళకి మాత్రమే నేను చేసిస్తుంటాను. ఎందుకంటే ఎక్కువ చేసి మేము కూడా ఇబ్బంది పడలేము కదా. అలాగని చెప్పేసి నాకు లాస్ట్ టైం ఎవరైతే తీసుకెళ్లారో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మాత్రమే నేను రాఖీలు చేయడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే మనకు కూడా కొద్దిగా సేల్ కాకపోతే మళ్ళీ మాకు కూడా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇది కాకుండా ఇంకా వేరే వాళ్ళు ఎవరన్నా మాకు కూడా కావాలి అని చెప్తే మాత్రం నేను వాళ్ళ కోసం కొన్ని మళ్ళీ ఎక్స్ట్రాగా చేసి పెట్టే అవకాశం ఉంటుంది. అందుకే నేను ఎప్పుడైనా కూడా ఒక 15 డేస్ ముందు నుంచి నేను వీడియోలో చెప్పి ఉంచుతాను. ఎవరికైనా కావాలి అనుకునే వాళ్ళు నాకు ఆర్డర్ ఇచ్చి వెళ్తారు. సో ఫ్రెండ్స్, మీ వీడియో చూసినటువంటి మిత్రులందరికీ నేను చెప్తున్నాను, మీరు జీడిమెట్లకి దగ్గరలో ఉంటే మాత్రం మీరు కూడా నాకు కామెంట్లో అడగచ్చు, లేదనుకుంటే నేను డిస్క్రిప్షన్లో నంబర్ ఇవ్వడం జరిగింది, ఆ నంబర్కి కాల్ చేసి మాట్లాడవచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.